Hi friends, నేటి రాజకీయాల్లో రాజకీయ నాయకులు ఎవరికి భయపడాలండి? ప్రత్యర్థి పార్టీల వాళ్ళకా లేదా తమ ప్రత్యర్థులకా? ఎవరికి భయపడాలి? ప్రజలకు భయపడాలా, లేకపోతే డబ్బులేమి ధనానికి భయపడాలా, ప్రచారాలు చేయలేకపోతున్నాడని భయపడాలా? ఇవన్నీ కాసేపు పక్కన పెడదామండి. నిజంగా భయపడాల్సింది ఖచ్చితంగా ఒకటి ఉన్నది. ఖచ్చితంగా ప్రతి నాయకుడు కూడా దీనికి భయపడాల్సిందే, తప్పదు. దేనికో తెలుసా అండి? మైక్. ఏమిటండి మైక్ భయపడతాం? నిజమేనండి. ఇవాళ రేపట్లో ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడైనా సరే మైకు చూడగానే ఊగిపోకూడదండి. ఏదైనా బహిరంగ సభలు జరిగినా లేకపోతే చిన్న చిన్న సమావేశాల్లో జరిగినా గొట్టాలు పట్టుకొని వచ్చేస్తుంటారు మన సోదరులు, విలేకరులు. వచ్చిన వెంటనే తెచ్చిపెట్టుకున్న ఆవేశంతో ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు కొందరు. ఇంకొంతమంది ఇంకో 4 అడుగులు ముందుకు వేస్తారు. వేసి ఉన్నవి లేనివి వాళ్ళ యొక్క వంశ చరిత్రలు, ఎవరివి ప్రత్యర్థులకు సంబంధించిన వంశ చరిత్రలు, ఇంటికి సంబంధించినటువంటి పిల్ల పాపలతో సహా దుమ్మెత్తి పోసేస్తూ ఉంటారు. అంటే సంస్థాపరమైనటువంటి విధానాలను ఎత్తి చూపించడంలో తప్పు లేదు, కానీ అనవసరమైనటువంటి విషయాల్లో లేనిపోని హైప్ని క్రియేట్ చేయడం కోసం తమ యొక్క కంట్రోల్ అంటే నియంత్రణ తప్పిపోయి మైకులు చూడంగానే ఊగిపోతూ ఉంటారు, వీళ్ళు చూపిస్తూ ఉంటారు, ఊ అని అంటూ ఉంటారు. ఇవన్నీ మనం సహజంగా చూస్తూనే ఉన్నాం. గతంలో మాదిరిగా ఇవాళ ప్రసారాలు లేవండి. వార్తా ప్రసారాలు ముఖ్యాతి ముఖ్యంగా సోషల్ మీడియాస్ డెవలప్ అయిన తర్వాత పాలకపక్షాలైనా ప్రతిపక్షాలైనా ధీటుగానే ఉన్నారు. మీకు మేము ఏ విధంగా తీసిపోమనేటువంటి రీతిలో పెదవి దాటిన మాట పృథ్వీ దాటిపోతోంది. అన్నా అనకపోయినా, అసలు మాట వచ్చినా రాకపోయినానే సంచలనాలు రేకెత్తుతున్నాయి సమాజంలో. మరి ఇటువంటి సందర్భాల్లోనే ప్రతి నాయకుడు, చిన్న నాయకుడు కావచ్చండి, పెద్ద నాయకుడు కావచ్చండి, మాట్లాడే ప్రతి మాట ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడగలిగేటువంటి పరిస్థితులు ఉండాలి. ప్రజలు ప్రతిదీ చాలా నిశితంగా, సునిశితంగా, సూక్ష్మంగా పరిశీలిస్తూ ఉంటారు.
మనం ఏదేదో మాట్లాడేసినంత మాత్రం చేత ప్రజలు అవన్నీ నమ్ముతారనేది కల్లా. గతంలో కంటే కొన్న రాజకీయ చైతన్యం అద్భుతమైనటువంటి స్థాయిలో ప్రజల్లో పెరిగింది. అందుకని ముఖ్యంగానండి మనం ప్రజల ముందర పలచన కాకుండా, అభాసు కాకుండా, అపహాస్యం పాలు కాకుండా ఉండాలి అని అంటే మైకు మన నోటి దగ్గరికి రాగానే జాగ్రత్తగా వ్యవహరించాలి, వెల్ బ్యాలెన్స్డ్గా బిహేవ్ చేయాలి, చిరునవ్వులతో మాట్లాడాలి. కక్షలు కార్పణ్యాలతో చేతులు లోపటాలు కాళ్ళు లోపటాలు కనుక చేశామనంటే దానికి సంబంధించిన మెసేజెస్ ఉంటాయి చూసారా, బలంగా ప్రజల్లో నాటుకుంటే మన ఎక్స్ప్రెషన్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఎక్స్ప్రెషన్ని ప్రజలు గమనిస్తారు. మనం మాట్లాడేటువంటి భాష తీవ్రతను కూడా ఖచ్చితంగా ప్రజలు గమనిస్తారు. అంతేకాదు, మంచి మాట్లాడితే వచ్చేటువంటి భావనకి, చెడు మాట్లాడేటువంటి విషయానికి సంబంధించినటువంటి భావనకి ప్రజల్లో తమదైన శైలిలో వారికి విశ్లేషణలు ఉంటాయనేది మర్చిపోవద్దు. మనం చెప్పే ప్రతి మాట నమ్మేస్తారనేటువంటిది ఒక భ్రమ, తాత్కాలికమే ఇవన్నీ. మీడియాలకి కడుపు నిండా ఆహారం అయితే దొరకచ్చేమో కొంతకాలం, కానీ అభాస్ పాలయ్యేది మటుకు నియంత్రణ తప్పి మాట్లాడేటువంటి నాయకులది. అందుకని ఇవాళ రేపట్లో మనం ఎంత కష్టపడి ఫలితాలు సాధించాలి అని అనుకున్నప్పటికీ, ఎంత కష్టపడి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నటువంటి ఆశలు పెట్టుకున్నప్పటికీ, కేవలం కడవడి పాలలో ఒక ఉప్పు కళ్ళు వేసినట్టు ఒక మాట, లేదా సంచలనాల కోసం చేసేటువంటి కొన్ని కొన్ని ప్రసంగాలు అపసవ్య మార్గంగా ప్రయాణం చేసి అవి మన్నే తగిలేటువంటి ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఏంటంటే రాజకీయ నాయకుడికి సంయమనం అనేది చాలా చాలా అవసరం అండి. ఆ సంయమనం ఎలా ఉండాలండి? ఇతరులతో మాట్లాడేటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగానండి మీడియాలతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా, చాలా నియంత్రణతో, ఎటువంటి అపసవ్యపు మాటలు, అసహ్యకరమైనటువంటి మాటలు, అభద్రతకి సంబంధించిన విషయాల మీద మాటలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడకూడదు. ఇంకొక ప్రధానమైన విషయం, కులాలకు సంబంధించి, మతాలకు సంబంధించి, వర్గాలకు సంబంధించిన, జాతులకు సంబంధించినటువంటి మాటలు మాట్లాడేటప్పుడు కూడా వెల్ బ్యాలెన్స్డ్గా ప్రతి నాయకుడు కూడా బిహేవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగానండి మీడియాస్తో డీల్ చేసేటప్పుడు పెదవిడి దాటితే మన మాట పృథ్వీ అంటే భూమిని కూడా దాటి వెళ్ళిపోతుందనే వార్తని మనం రోజు గమనిస్తూనే ఉండ ఆ వాస్తవాన్ని మనం గమనించు మనం ఎవరి పట్ల జాగ్రత్తగా ఉండాలో ఇప్పుడు అర్థమైందండి. మనం కష్టపడి సాధించుకున్నటువంటి విశ్వసనీయతని మన మాట ద్వారా పోగొట్టుకోకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈ విషయాన్ని మీ ముందరికి ఏమంటారు? నచ్చిందా అండి? ఈ వీడియో నచ్చితేనండి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని మాకు తెలియచేస్తూ మా ఈ రాజకీయ విశ్లేషణ విధానాల పరంపరని కొనసాగించే ప్రయత్నంలో భాగంగా మీ Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.